బ్యాండేజ్ క్లాత్ ఉంటది కదా, అది కట్టేస్తే.
టయానికి.
హైదరాబాద్ నుంచి నైటే వచ్చారు గురవయ్య కొడుకు, కోడలు. ఈలోపు గ్యాస్ ఇంట్లో లేకపోయిన తరంలో వేరే వాళ్ళ దగ్గర గ్యాస్ అడకి రావడం జరిగింది. అడకొచ్చిన క్షణం ఈలోపు గ్యాస్ ముట్టిద్దామని ముట్టిస్తుంటే గ్యాస్ లీక్ అయ్యి బగ్గున మంటలు చెలరేగినాయి. ఆ క్షణంలో ముగ్గురు ఒకే చోట ఉన్నారు. మొత్తం ఒళ్ళు గిల్తం మొత్తం కాలిపోయింది. కోదాడ నుంచి అంబులెన్స్ వచ్చింది. ఆ అంబులెన్స్ కోదాడ ఏరియా హాస్పిటల్కి వచ్చేసి హాస్పిటల్ ట్రీట్మెంట్ జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ మెరుగైన వైద్యం కోసం సూర్యాపేట మెడికల్ కాలేజ్ ఏరియా హాస్పిటల్కు పంపించడం జరిగింది.
Kodad area hospital doctor Dasharatha superintendent మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు ఉదయం చిలుకూరు మండలం కొండాపురం గ్రామంలో సిలిండర్ పేలిన ఘటన అని చెప్పేసి చెప్తున్న క్రమంలో ఒక ముగ్గురు పేషెంట్స్ మన కోదాడ ఏరియా హాస్పిటల్కి రావడం జరిగింది. మేరిగా గురువయ్య 45 సంవత్సరాల వ్యక్తి, మేరిగా అరుణ్ గోపాల్, మేరిగా శిరీష. మేరిగా అరుణ్ గోపాల్ 24 సంవత్సరాలు, మేరిగా శిరీష 21 సంవత్సరాలు. వీరిలో మేరిగా గురువయ్యకు సంబంధించి 40% బర్న్స్ కావడం జరిగింది. మేరిగా అరుణ్ గోపాల్ 40% burns, 40 to 45% burns and Meriga Sirisha 25 to 30% burns ఉన్నాయి. వీరు మన హాస్పిటల్కి రావడము సుమారుగా 9 గంటల ప్రాంతంలో జరిగింది. రాగానే పేషెంట్స్ను మేము రిసీవ్ చేసుకొని basic treatment, primary treatment, antibiotics ఇవ్వడము, ఐవి సెలైన్ పెట్టడము, ఐవి క్యాన్లా ఇచ్చేసి సిల్వరెక్స్ ఆయింట్మెంట్ అప్లై చేయడము చేసేసి వైటల్స్ మానిటర్ చేసి వారిని మెరుగైన చికిత్స కోసం బర్న్స్ వార్డ్, ప్లాస్టిక్ సర్జన్ చికిత్స కోసం సూర్యాపేట మెడికల్ కాలేజీకి జీజీహెచ్కి రెఫర్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.